Hello friends, welcome back to our channel. మహాకుంభమేళాలో కోట్లాది మంది భక్తులకు అవసరమైన వసతుల కల్పన, రద్దీ నియంత్రణలో ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం తంటాలు పడుతోంది. ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక ఘట్టమైన మహాకుంభమేళాలో ప్రభుత్వ యంత్రాంగం పనితీరు కూడా ప్రభుత్వంపై ప్రభావం చూపుతోంది. ఇప్పటికే మౌని అమావాస్య రోజున తొక్కిసలాటలో ముప్పై మంది మృతి చెందడం, మరో అరవై మందికి గాయాలవ్వడం యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వ ప్రతిష్టను మచ్చగా మారింది. ఇది చాలదన్నట్లుగా ఎక్కడికక్కడ ప్రయాగరాజ్ మహాకుంభమేళాకు తరలివస్తున్న భక్తుల పట్ల కొంతమంది ప్రభుత్వ అధికారులు, సిబ్బంది వ్యవహరిస్తున్న తీరు ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేదిగా మారింది. మహాకుంభమేళాకు వచ్చిన భక్తులకు స్వచ్ఛంద సంస్థలు సిద్ధం చేస్తున్న ఆహారం పట్ల ఓ పోలీస్ అధికారి దారుణంగా ప్రవర్తించిన తీరు వైరల్గా మారింది. ప్రయాగరాజ్ త్రివేణి సంగమంలో భక్తుల కోసం కొన్ని స్వచ్ఛంద సంస్థలు చేస్తున్న ఆహారంలో ఓ పోలీస్ అధికారి మట్టిపోసిన దృశ్యం వివాదాస్పదమైంది. ప్రయాగరాజ్లో ఆహారాన్ని తయారు చేసే భండార వద్ద ఈ ఘటన చోటు చేసుకుంది. పొయ్యిపై ఆహారం వండుతున్న పాత్రలో పోలీస్ అధికారి మట్టిపోశారు. మట్టిపోసిన పోలీస్ అధికారి Soran police station incharge Brijesh తివారీగా గుర్తించారు. పోలీస్ అధికారి దుశ్చర్య వీడియో స్వయంగా ప్రధాన ప్రతిపక్షమైన సమాజ్వాదీ పార్టీ అధ్యక్షుడు, మాజీ సీఎం అఖిలేష్ యాదవ్ సోషల్ మీడియాలో పోస్టు చేయడంతో అది కాస్త వైరల్గా మారింది. అయితే ఇటీవల భక్తుల గుడారాల్లో రెండు గ్యాస్ సిలిండర్లు పేలి మంటలు చెలరేగిన అగ్ని ప్రమాద ఘటన నేపథ్యంలో పద్దెనిమిది టెంట్లు దగ్ధమయ్యాయి. ఇలాంటి అగ్ని ప్రమాదాలు, తొక్కిసలాట ఘటనలు చోటు చేసుకోకుండా స్వచ్ఛంద సంస్థలు భక్తుల వంటలను నియంత్రించే క్రమంలో ఆ పోలీస్ అధికారి అతిగా వ్యవహరించినట్టు తెలుస్తోంది. అయితే ఆహార పాత్రలో మట్టిపోసిన ఘటనపై సీరియస్గా స్పందించిన యూపీ ప్రభుత్వం ఆ పోలీస్ అధికారిని సస్పెండ్ చేసినట్లు సమాచారం. ఇదిలా ఉంటే మౌని అమావాస్య సందర్భంగా ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో నిర్వహిస్తున్న మహాకుంభ్లో తొక్కిసలాట జరిగింది. ఈ ప్రమాదంలో ఇరవై మందికి పైగా మరణించారు. ప్రమాదంపై ప్రధాని నరేంద్ర మోదీ విచారం వ్యక్తం చేశారు. మరో మరోవైపు సీఎం యోగి ఆదిత్యనాథ్ పరిస్థితిని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూనే ఉన్నారు. అయితే వీటన్నింటినీ అయితే వీటన్నింటి మధ్య Kumbh Mela S S P Rajesh Dwivedi shocking statement వెలుగులోకి వచ్చింది. తొక్కిసలాట జరగలేదని ఆయన చెప్పారు. రద్దీ ఎక్కువగా ఉండటంతో కొందరు భక్తులు గాయపడ్డారని, ప్రస్తుతం పరిస్థితి పూర్తిగా అదుపులో ఉందన్నారు. ఎలాంటి తొక్కిసలాట జరగలేదని రాజేష్ ద్వివేది అన్నారు. రద్దీ ఎక్కువగా ఉండటంతో కొందరు భక్తుల మధ్య తోపులాట జరిగి గాయపడ్డారన్నారు. ప్రస్తుతం పరిస్థితి పూర్తిగా అదుపులో ఉందన్నారు. ఎలాంటి పుకార్లను పట్టించుకోవద్దన్న ఆయన ఇంకా అనేక ఘాట్లను అభివృద్ధి చేశామని, ఆ ఘాట్లలో ప్రజలు సులువుగా స్నానాలు చేస్తున్నారన్నారు. ప్రాణ నష్టం లేదా గాయపడిన వారి సంఖ్య ప్రస్తుతానికి లేదన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.